ఒక 90 రోజులు ఒక సవాలు స్వీకరించండి. ఎందుకంటే ఆయన లేఖనం ఇలా సెలవిచ్చింది, మొదట మీరు నా నీతిని రాజ్యం వెతకండి, అటు తర్వాత అన్నీ మీకు అనుగ్రహిస్తానన్నాడు. కాబట్టి ఒక 90 రోజుల పాటు మీకోసం ఏడవడం మానేయండి, మీకోసం ప్రార్థించడం మానండి, మీ అప్పులు, మీ బాధలు, మీ కష్టాల గురించి ఏడవడం మానేయండి. ప్రభువా, నీ చిత్తం ఏమిటో, నీ జ్ఞానం ఏమిటో మాకు అర్థమయ్యేటట్లు చెయ్యి అని బ్రతిమాలండి, కన్నీళ్లు గార్చండి, ఉపవసించండి అవసరమైతే. ప్రభువా, నీ గ్రంథం నాకు అర్థమయ్యేటట్లు చేయి ప్రభువా, నా కుటుంబానికి నాకు మీరు అర్థమవ్వండి ప్రభువా అని అడిగి చూడు. ఈ 90 రోజులు సాతాను నిన్ను శోధించి అనేక సమస్యల్ని చుట్టూ తెచ్చిన వాటి కోసం ఏడవకు. దేవుని చిత్తము, దేవుని ఆలోచన భూమి మీద నెరవేరడం కోసం ఏడు. సంఘాలన్నీ నీ చిత్తం తెలుసుకోవాలని ఏడు. ప్రతి సేవకునికి దీర్ఘాయుష్యునిచ్చి వాడుకోమని అడుగు. ప్రతి సువార్తికునికి నీ వివేకం ఆలోచనిచ్చి వాడుకోమని అడుగు. మొత్తం దేవుని రాజ్యం కొరకే 90 రోజులు ప్రార్థన చేయి. నేను చెప్తున్నాను, రికార్డ్ అవుతుండగా చెప్తున్నాను, ఈ 90 రోజులు ముగిసేలోపు ఎప్పటి నుంచో తీరని సమస్యలు వాటికవే తొలగిపోవడం నువ్వు కల్లారా చూస్తావు. నీవు ఆత్మీయంగా ఎదగడం నువ్వు చూస్తావు. నీకు తెలియకుండానే నీ ప్రార్థనా గది బలపడడం నువ్వు చూస్తావు. లోకులతో తక్కువ గడుపుతావు, దేవునితో ఎక్కువ గడుపుతావు. కొంచెం సమయం దొరికిన టైం పాస్ చేయవు, టైం యూజ్ చేయడానికి ప్రార్థన గదిలోనికి పరిగెడతావు. కొంచెం టైం దొరికిన దేవుని గ్రంథం ఏం చెబుతుందో వినాలనుకుంటావు. కొంచెం టైం దొరికితే అయ్యగారికి చెప్తావు, అయ్యా బైబిల్ స్టడీ పెట్టండి, అయ్యా వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, అయ్యా ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించండి అని తృష్ణగుంటుంది నీ మనస్సు. 90 రోజుల్లో నీ జీవితంలో ఆత్మీయ చిగురు ప్రారంభమవుతుంది. సాతాను నిన్ను ముట్టడానికి సాధ్యం కానంత ఎత్తుకు ఎదగాలి నువ్వు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.